హాయ్ అండి, welcome to మాయా రుచులు. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే కొరమేను పులుసు అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఈ పులుసు అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశల్లోకైనా, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక కేజీ చేపలు తీసుకున్నానండి. దానిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, స్పూనున్నర కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా కలిపి పక్కన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని విడదీసుకొని శుభ్రంగా కడిగి దీనిలో వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకుంటున్నాను. మూడు ఉల్లిపాయలు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, చిన్న సైజు చెక్క ముక్క ఒకటి, రెండు లవంగాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. పొయ్యి మీద చేపల కూర వండుకునే గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గంటితో ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని గంటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలన్నీ చట్టి మొత్తాన్ని పరిచేసుకోవాలండి. ఇలా మొత్తం పరుచుకోవాలి.
పరుచుకొని ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకు టర్న్ చేసుకోవాలి. గంటితో అయితే నలిగిపోతాయని ఇలా ఫ్రై చేసి ఇలా ఎగరేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ముక్క అస్సలు నలగదండి. మనం ఎలా వేస్తే అలాగే ఉంటాయి. ఇప్పుడు పులుసు పోసుకుందాం. ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి తీసుకున్న పులుసును పోసుకుందాం. ఇలా పోసేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి. గంటి పెట్టకుండా ఇలాగే తిప్పుకోండి. ముక్క ఉడకడానికి, పులుసు ఉడకడానికి సరిపోయినంత వాటర్ పోసుకోవాలండి. నేనైతే ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకొని కూరను ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఉప్పు చూసుకొని కూరకి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్నాక మనం ఇందాక ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. వేసేసుకొని తిప్పుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. పులుసు ఇలా దగ్గరకు వచ్చేస్తే కూర ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.